Hi, hello, welcome to Cube TV. నేను యాంకర్ హిమ. హైదరాబాద్ చుట్టూ రియల్ ఎస్టేట్ రంగం క్రమంగా పెరుగుతూనే పోతుంది. ఇందుకు పెరుగుతున్న రిజిస్ట్రేషన్ల సాక్ష్యమని చెప్పుకోవాలి. హైదరాబాద్లో గణనీయంగా రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి. ప్రతి ఏడాది స్థిరమైన పెరుగుదల ఇందులో కనిపిస్తుంది. రిజిస్ట్రేషన్లు ప్రతి ఏడాది 7% పెరుగుతున్నాయి. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరిలో కలిపి 2023లో 71,912 రిజిస్ట్రేషన్లు నమోదైతే 2024తో 76,613 రిజిస్ట్రేషన్లు జరిగాయి. వీటిలో మొత్తం ఆస్తుల విలువ 27% పెరిగి 47,137 కోట్లకు చేరుకుంది. ఈ మొత్తం రిజిస్ట్రేషన్లు చూస్తే కోటి రూపాయల కంటే ఎక్కువ విలువ ఉన్న ఫ్లాట్లు, విల్లాలు, అపార్ట్మెంట్ల రిజిస్ట్రేషన్లే ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ తరహా రిజిస్ట్రేషన్లు ఈ 2023లో 10% పెరిగితే ఈ ఏడాది మొత్తం రిజిస్ట్రేషన్లో 14% పెరిగాయి. మొత్తం రిజిస్ట్రేషన్లో మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలో కలిపి 83% రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. అసలు హైదరాబాద్ సిటీ కంటే కూడా ఈ మూడు ప్రాంతాల్లోనే విపరీతంగా రియల్ రంగం పెరుగుతుంది. మాదాపూర్, కొండాపూర్, హైటెక్ సిటీలతో పాటు చుట్టూ ఉన్న శివారు ప్రాంతాల్లో ఇప్పుడు ఇళ్లు, ఫ్లాట్లు ప్రజలు ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు. సిటీలో భారీగా ధరలు ఉండడంతో శివారు ప్రాంతాల వైపు ప్రజలు చూపు మళ్లుతోంది. అందుకే ఈ జిల్లాలో రిజిస్ట్రేషన్ పెరుగుతోంది. మేడ్చల్, మల్కాజ్గిరిలో కలిపి 42%, రంగారెడ్డిలో 41% రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. మిగిలిన 17% హైదరాబాద్ జిల్లాలో నమోదవుతున్నాయి. దీన్ని బట్టి హైదరాబాద్ వాటా ఏ స్థాయిలో ఉందో చూడొచ్చు. ప్రాపర్టీ నిర్మాణ పరంగా 1000, 2000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న ఫ్లాట్లు రిజిస్ట్రేషన్లు మొత్తంలో రిజిస్ట్రేషన్లు 69% నమోదవుతున్నాయి. అందులోనూ 2023లో ఈ తరహా రిజిస్ట్రేషన్లు 11% పెరిగితే 2024లో 14% ఈ రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి. ప్రస్తుతం మెట్రో రెండో దశ పనులతో పాటు ఫోర్త్ సిటీ నిర్మాణాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మూడు జిల్లాల్లో విపరీతంగా రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయి. ఒక ప్రాంతంలో రిజిస్ట్రేషన్లు పెరుగుతున్నాయంటే ఖచ్చితంగా అక్కడ రియల్ రంగం పెరుగుతుందనే చెప్పుకోవాలి. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ రకమైన రిజిస్ట్రేషన్లు పెరగడం అనేది హైదరాబాద్ రియల్ ఇమేజ్ను ఖచ్చితంగా పెంచుతుంది.